హాయ్ అండి, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి జున్ను పాలతో జున్ను తయారు చేశానండి. అది ఎలా చేయాలి ఏందనేది వీడియో చేసి పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే నాకు జున్ను పాలు పక్కన మాకు గేదె ఫారం ఉందండి. అక్కడ ఆంటీ తెలిసిన ఆంటీ కాబట్టి మాకు గేదె డెలివరీ అవుతానే ఫోన్ చేసి చెప్పిద్ది అనమాట. మాకు ఇచ్చిన పాలు ఫస్ట్ రోజు డెలివరీ అయిన పాలు అండి. అవి 1 లీటర్ తెచ్చుకున్నాను అనమాట. 1 లీటర్ తెచ్చుకొని జున్ను తయారు చేశానండి. 1 లీటర్కు ఏంటంటే పిల్లలకి పెడితే మంచిదండి జున్ను. అసలు జున్ను దొరికితే చాలా అసలు వదలొద్దండి, వదలకుండా తినండి. ఎందుకంటే జున్ను పాలు అసలు దొరకవండి మనకి. దొరికినాయంటే అసలు వదలొద్దు. ఫస్ట్ అయితే జున్ను పాలు 1 లీటర్కి నాకు 2 గ్లాసులు మీద వచ్చిందండి. 2 గ్లాసులు వేసుకున్నాను. 2 గ్లాసుల పాలకి విడి పాలు వచ్చేసి 1.5 గ్లాస్ కలుపుకున్నానండి. విడి పాలు కూడా కలిపితేనే టేస్ట్గా వస్తుందండి, లేదంటే మంచిగా రాదనమాట. 2 కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. విడిపాలు రెండు గ్లాసులకి 1.5 గ్లాస్ కలిపానండి. ఇలా కలపడం వల్ల నేను ఫస్ట్ అయితే ఒక గ్లాస్కే చేద్దాం అనుకున్నానండి. తర్వాత మా హస్బెండ్ 2 గ్లాసులు పోసేసేయి వేస్ట్ అవుతాయి కదా అంటే, తర్వాత ఒక గ్లాస్ కూడా మొత్తం కలిపి మిక్స్ చేసుకున్నాను అనమాట. 2 గ్లాసులు 1.5 గ్లాసు. ఏంటంటే ఈ గిన్నె సరిపోలేదండి, అందుకని పెద్ద గిన్నె తీసుకున్నాను అనమాట. ఆ పెద్ద గిన్నెలో ఎందుకంటే ఇప్పుడు బెల్లం కూడా మిక్స్ చేసుకోవాలి కాబట్టి 2 లీటర్లకి బెల్లం వచ్చి మనం స్వీట్ సరిపడంత కలుపుకోవాలండి. మనకి ఎంత స్వీట్, ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు ఉంటారు, లైట్గా స్వీట్ తినే వాళ్ళు ఉంటారు. దాన్ని బట్టి మనం స్వీట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి అది కరిగేదాకా. బెల్లం కూడా కొంచెం ఇసుక లేనిది, కొంచెం మంచి బెల్లం మనకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఇంట్లో ఉంటుంది కదండి. ఆ బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5-6 యాలకులు కూడా వేసుకొని దంచుకొని పొడి చేసుకొని అందులో బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పొడి అంతా కొంచెం అవి పైన చర్మం అనేది తీసేసి ఇవన్నీ చిన్న చిన్న అవన్నీ దంచేసుకొని బాగా మెత్తగా దంచుకొని అందులో వేసుకోవాలండి. దీనికి ఇంకోటి మిరియాల పొడి. మిరియాల పొడి నాకు ఇంట్లో ఆల్రెడీ పొడే ఉంటుందండి, ఆల్రెడీ చేసి పెట్టుకున్న పొడే ఉంటుంది అనమాట. అది దాంట్లో మిక్సీ కొట్టుకోవాల్సిన అవసరం లేదు నాకు. ఇది అందులో వేసుకున్నాక యాలకుల పొడి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి 1 స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని ఘాటు ఎక్కువగా తినే వాళ్ళు వేసుకోవచ్చు, 1.5-2 స్పూన్లు వేసుకోవచ్చు అండి. నేనైతే 1.5 స్పూన్ వేసుకున్నాను, అంతవరకు చాలు. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఘాటు అనిపించినా తినలేమన్నమాట. ఇలా వేసుకుంటే చాలు. ఇది నేను 2 గిన్నెలలో డివైడ్ చేసుకున్నాను. ఒకే గిన్నెలో అయితే ఫుల్ అయిపోతుంది కదండి, అందుకని 2 గిన్నెలలో వేసుకున్నాను అనమాట. అందులో కొంచెము దీనిలో కొంచెం వేసుకొని మనము స్టీమ్ పెట్టుకోవడమే అండి. ఒక పెద్ద గిన్నె తీసుకొని, వెడల్పు లాంటి గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఈ గిన్నెలు అందులో పెట్టి ఒక 10 మినిట్స్ మనము హైలో పెట్టుకోవాలి. ఎందుకంటే హీట్ అవ్వాలి కాబట్టి వాటరు 10 మినిట్స్ హీట్లో పెట్టేసి తర్వాత ఒక 15 మినిట్స్ స్లో పెట్టుకోవాలన్నమాట. ఈ పెట్టుకుని మనము చూసుకుంటూ ఉండాలండి. తర్వాత ఒక 25 మినిట్స్లో మనకి ఇది జున్ను అనేది రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీకి, పిల్లలకు కూడా చాలా హెల్తీ అండి. చాలా బాగుంటుంది. నాకు అసలు తీయంగానే అసలు నేను ఇష్టంగా అసలు తినేసానండి. ఫస్ట్ నేను మీకు చూపించక ముందే నేను తినేసాను, అందుకని మీకు వీడియో కూడా ఫుల్గా నేను పెట్టలేకపోయాను. అంతే అండి. ఇప్పుడు కొంచెం రెడీ అయిందనమాట. ఫోర్క్ పెట్టి మనం కొంచెం గుచ్చితే మనకు అది అంటుకోదనమాట. అదే అంటే అలా టైంలో మనకు జున్ను అనేది రెడీ అయిందనమాట. ఈ టైంలో ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే అండి. ఒకటైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను.